పెళ్లికి ఓకే అని చెబితే ఎత్తుకుపోతాను అంటూ మొత్తానికి ట్రెండ్ సృష్టిస్తూ కావ్యతో కలిసి రచ్చ రచ్చ చేస్తూ వచ్చేస్తున్న నిఖిల్. అయితే బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ ఎంత రచ్చ చేశాడో అనే విషయం పక్కన పెడితే బయటకు వచ్చాక మాత్రం నిఖిల్ కావ్యల క్రేజ్ మామూలుగా లేదని చెప్పాలి. అసలు సినిమా రేంజ్లో నిఖిల్ కావ్యలు బ్రేకప్లు అయినప్పటికీ కూడా అదే హీరోయిజం చూపిస్తూ నిఖిల్ ఏకంగా కావ్య కోసం చిన్ని సీరియల్లోని ఎంటర్ అవుతూ వచ్చేసాడు. ఇంకా కావ్య కోసం నిఖిల్ అలా పట్టు వదలని విక్రమార్కుల కావ్య చుట్టూ తిరుగుతూ కావ్యకి కన్విన్స్ చేసేందుకు సీరియల్లో కూడా కావ్యకి ఎంతో సహాయం చేస్తూ కనిపిస్తున్నాడు కదా. అటువంటి నిఖిల్ ఇప్పుడు ఏకంగా కావ్యతో ఆట పట్టించడం కూడా మొదలుపెట్టేశాడు. ఇప్పటి వరకు కావ్య మొహం తిప్పుతూ తను ఈరోజు నిఖిల్ చేస్తున్న చేష్టలకి ఇంప్రెస్ అవ్వక తప్పడం లేదు. అయితే షూటింగ్ మధ్యలోని నిఖిల్ కావ్యకి పెళ్లి ప్రపోజల్ కూడా చేస్తూ సందడి చేస్తూ కనిపించడం జరిగింది నిఖిల్. పెళ్లికి ఓకే అంటే ఎత్తుకుపోతాను కావ్య అంటూ నిఖిల్ చేస్తున్న రచ్చ రచ్చ అంతా ఇంత కాదు. ఇంకా డైరెక్టర్, ప్రొడ్యూసర్తో, యాక్టర్స్తో సైతం నిఖిల్ చేస్తున్న రచ్చకి అయితే ఎంజాయ్ చేస్తూ రావడం జరుగుతుంది. మొత్తానికి అయితే కావ్యతో కలిసి అయితే రచ్చ రచ్చ చేస్తున్నారు నిఖిల్. వాటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ నెట్టింట్లో వైరల్గా మరి ఆ ఫొటోస్, వీడియోస్ మా వీడియో మీరు చూసేయండి.